హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 16వ తారీఖు రథసప్తమి. రథసప్తమి అంటే సూర్యభగవాన్ని పుట్టినరోజు అన్నమాట. ఆ రోజు గోధుమల దీపారాధన ఇంటిలో ఏ విధంగా చేసుకోవాలి, రథసప్తమి రోజు ఆ సూర్యభగవాన్ని మనం ఏ విధంగా ఆరాధించాలి, సూర్యభగవానికి ఇష్టమైన శ్లోకం ఏమిటి, సూర్యభగవానికి ఇష్టమైన నైవేద్యం ఏమిటి, సూర్యభగవానికి ఇష్టమైన దీపారాధన గోధుమల దీపారాధన. ఈ గోధుమల దీపారాధన చేసేవాళ్ళు ఒక పీట పెట్టుకొని ఎర్రని వస్త్రం పెట్టాలండి. ఎర్రని వస్త్రం ఆ పీట మీద మనం పెట్టుకొని వస్త్రాన్ని పరుచుకొని ఒక ఇత్తడి ప్లేట్ అయినా రాగి ప్లేట్ అయినా తీసుకొని సూర్యభగవానికి ఇష్టమైన గోధుమల దీపారాధన చేసేవాళ్ళు ఆ ప్లేటుకి గంధము కుంకుమ 5 బొట్లు పెట్టి ఆ ప్లేట్లో తమలపాకులు పెట్టుకోవాలండి. తమలపాకులు కూడా మనం 7 పెట్టుకోవాలి. తమలపాకులకి కూడా గంధము కుంకుమ బొట్లు అనేది పెట్టుకొని మనము ఆ తమలపాకుల మధ్యలో గోధుమలు అనేవి పోసుకోవాలన్నమాట. తర్వాత సూర్యభగవాన్ని ఫోటో అనేది పెట్టుకోవాలండి. సూర్యభగవాన్ని ఫోటో కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని ఈ విధంగా తమలపాకుల్ని ప్లేట్లో చుట్టూ కూడా మనం పెట్టుకోవాలి. తర్వాత ఎండి మనము ప్రమిదలు తీసుకోవాలండి. ప్రమిదల్లో కూడా స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపారాధన అనేది మనం చేసుకోవాలి. ఎందుకంటే రథసప్తమి రోజు చేసే పూజ చాలా పవిత్రమైనదండి. ఆ రోజు ఆ ఎర్రని కిరణాలతో బగబగమంటూ ఆ సూర్యభగవానుడి కిరణాలు ఆ రథసప్తమి రోజు మనకి ఎండ కూడా, ఇంకా రథసప్తమి వచ్చిందంటే ఎండలు కూడా స్టార్ట్ అవుతాయండి. రథసప్తమితోనే ఎండలు అనేవి మండుతాయన్నమాట. అందుకే ఆ రథసప్తమి రోజు ఆ సూర్యభగవానికి తమలపాకు చలవ చేస్తుందని గోధుమల దీపారాధన ఇంటికి చలవని గోధుమల దీపారాధన అనేది మనం పెట్టుకొని దీపారాధన అనేది చేసుకుంటాము. అది కూడా మట్టి ప్రమిదలో 7 ఒత్తులు వేసి గోధుమల దీపారాధన కూడా చేసుకుంటే చాలా మంచిదనమాట. ఈ విధంగా తమలపాకులు మనం 7 అయినా 9 అయినా పెట్టుకొని చక్కగా గోధుమలు పోసుకొని గోధుమల దీపారాధన అనేది చేసుకోవాలి. మట్టి ప్రమిదలో 7 ఒత్తులు వేయాలి. ఎందుకంటే సూర్యభగవానికి 7 అంకె, 7 రథాలతో, 7 గుర్రాలతో ఆ సూర్యభగవానుడు రథం మీద ఉంటాడు కాబట్టి ఆ సూర్యభగవానుడికి ఈ విధంగా 7 ఒత్తులు అనేది వేసి చక్కగా ఎర్రని పువ్వులతోనూ పచ్చని పువ్వులతోనూ తెల్లని పువ్వులతోనూ ఆ సూర్యభగవానికి గోధుమల దీపారాధన మనం చుట్టూ కూడా పువ్వులతో మనం అలంకరించుకుని దీపారాధన అనేది చేసుకోవాలి. ఆ రోజు సూర్యభగవానికి ఎర్రని పువ్వులతో పూజ చేస్తే కూడా చాలా మంచిదండి. గోధుమల దీపారాధన చేయటం వల్ల ఇంటికి కూడా చాలా మంచిది. ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా పోతాయి. ఎందుకంటే సూర్యభగవానికి ఎంతో ఇష్టమైనది గోధుమల దీపారాధన. అది కూడా తమలపాకులు పెట్టి మట్టి ప్రమిదలో 7 ఒత్తులు వేసి చేసే దీపారాధన చాలా పరమ పవిత్రమైనది. ప్రతి ఒక్కరూ కూడా ఫిబ్రవరి 7వ తారీఖు సోమవారం తెల్లవారుజామునే పాలు పొంగించుకొని ఆవు పేడ పిడకలతో పాలు పొంగించుకొని ఈ విధంగా ఆ సూర్యభగవాని పటం పెట్టుకొని పాలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టుకోవాలండి. పెట్టుకొని గోధుమల దీపారాధన అనేది ప్రతి ఒక్కరూ కూడా చేయండి. ఇంటికి కూడా ఎలాంటి కష్టాలున్నా కూడా ఆ సూర్యభగవానుడు తీరుస్తాడనమాట. తర్వాత ఇప్పుడు దీపారాధన అనేది మనం చేసుకుందాము. ముందు వెండి ప్రమిదలకు దీపారాధన వెలిగించుకొని తర్వాత గోధుమల దీపారాధన అనేది పెట్టుకొని ఆ సూర్యభగవానికి అష్టోత్తరాలు, సూర్య అష్టకము ఇవన్నీ కూడా చదువుకొని సూర్యభగవానికి మంగళహారతి మేలుకొలుపు పాట అనేది పాడుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. ఓం సూర్యాయ నమః, ఓం సూర్యచంద్రాయ నమః అంటూ ఆ సూర్యభగవానికి 9 సార్లు కానీ 7 సార్లు కానీ 21 సార్లు కానీ మనము సూర్యాయ నమః అని మంత్రాన్ని చెప్పుకొని ఆ సూర్యభగవాన్ని మనసారా వేడుకొని ఆ రోజంతా కూడా మనము సూర్యభగవాన్ని అష్టకం అనేది చదువుకుంటూ పొద్దున్నే తెల్లవారుజామున లేలేత కిరణాలు పడేటువంటి ఆ సూర్యభగవాన్ని మనసారా వేడుకొని ఆ రోజు సూర్య నమస్కారాలు ఇవన్నీ చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా రథసప్తమి రోజు ఈ విధంగా గోధుమల దీపారాధన అనేది చేస్తే ఇంటిలో ఆర్థిక సమస్యలున్నా ఎలాంటి ఇబ్బందులున్నా కూడా పోతాయండి. సూర్యభగవాని అనుగ్రహం అనేది కలుగుతుంది. సూర్యుడు లేనిదే సృష్టి అనేది లేదు, ఈ మనుగడ అనేది కూడా లేదు, జీవరాశి మనుగడ అనేది కూడా లేదనమాట. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫిబ్రవరి 7 సోమవారం తెల్లవారుజామునే ఈ దీపం అనేది వెలిగించుకుంటే కూడా చాలా చాలా మంచిదన్నమాట. ధన్యవాదాలు.